Jagtial Congress లో మున్సిపల్ రగడ పీక్స్ కు చేరుకుంది. తనకు కేటాయించిన బీ ఫామ్ ను చింపేశారంటూ మహిళా అభ్యర్థురాలు ఆందోళనకు దిగారు. బీ ఫామ్ ఇవ్వకపోతే బలవన్మరణం చేసుకుంటారంటూ నిరసన చేపట్టారు. మెట్పల్లి పట్టణ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉన్న హరిత ఇరవై నాలుగవ వార్డు నుంచి నామినేషన్ దాఖలు చేశారు. అయితే తనకు కేటాయించిన బీ ఫామ్ ను కొంతమంది కాంగ్రెస్ నేతలు చింపేశారంటూ మహిళా నాయకురాలు ఆవేదన వ్యక్తం చేశారు.
ఇండిపెండెంట్ గా కాదు, నేను చస్తా, ఖచ్చితంగా పెట్రోల్ పోసుకొని చస్తా నేను. ఇది మాత్రం పక్కా. నాకు టికెట్ ఇవ్వకపోతే నేను మాత్రం చచ్చిపోతా. నా నా టికెట్, నా హోదా, నా బీఫామ్ ఎట్లా ఇంపేసి బీఫామ్ చింపేసిండు మా ముంగట నందయ్య. నందయ్య సార్ మా ముందట బీఫామ్ చింపేసిండు. మాకు కావాలా నా బీఫామ్, నాకు కావాలా, లేకపోతే మాత్రం నా చావే చూస్తారు ఇక, అంతే, ఇంకేం లేదు. నేను మీకు ఒక గంట టైం ఇస్తున్నా. ఇప్పుడు ఎంత అవుతుంది? మూడు గంటల దాకా ఛాన్స్ ఉంది. నేను గంట టైం ఇస్తున్నా, నాకు టికెట్ నాకు కావాలా.
ఇప్పుడు నందయ్య చింపేసిండు అంటుండ్రు.
నా పేరు మీద వచ్చింది.
మరి ఓళ్ళు ఓళ్ళు చెప్తే చింపేసిండు.
ఓళ్ళు చెప్తే నరసింహారావు సార్ చెప్తే ఇంపేసిండట. నరసింహారావు అమ్మ నాకు తెలియదు, సంబంధం లేదు నరసింహారావు సారు, మీకు టికెట్ ఇస్తే మీ మెట్పల్లిలో ప్రచారం చెయ్య అని అన్నాడు, మీ ఇష్టం అని చెప్పిండు అని చెప్పి నందయ్య మాకు చెప్పిండు. నందయ్య మాట్లాడినప్పుడు వీడియో రికార్డు అక్కడ అక్కడక్కడ న్యూస్ వాళ్ళు ఉన్నారు, మీరు కావాలంటే వాళ్ళకు కూడా ఫోన్ చేసి అడుక్కోండి. నేను ఎంత ఏడ్చి కాలు మొక్కినా కానీ కనీసం ఒక ఆడి ఆడామె, ఒక టౌన్ అధ్యక్షుడు, ఒక ఆడి బిడ్డ ఆ కాలు మొక్కి ఏడుస్తుందన్న కనీసము నాలుగు రోజుల నుండి పార్టీ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నా, రాత్రి పదే దాకుంటున్నా, ఒక్క నిమిషం కూడా టైం మాట్లాడేందుకు ఇయ్యలేరు. అదే రెండు రెండు గంటలు మైలాపూర్ లింబాద్రి, రాజారాం వీళ్ళందరూ రెండు రెండు గంటలు మాట్లాడేందుకు ఎట్లా టైం ఇస్తారు సార్? ఒక మహిళ నచ్చినా కదా నాతో ఒక్క నిమిషం మాట్లాడ.